Audio Jungle.
జీవితకాలం సుఖ సంతోషాలతో ఉండాలనేదే డిజిటల్ మహిళా కమ్యూనిటీ యొక్క సంకల్పం. కొంతమందికి ఆల్రెడీ తెలుసు, మరి కొంతమందికి తెలియదు కాబట్టి మళ్ళీ చెప్పడం జరిగింది. మరి అలాగే డిజిటల్ మహిళా కమ్యూనిటీలో ప్రతి సంవత్సరం కూడా రెండు ఈవెంట్లు చేసుకుంటాం మనం. ఒకటి ఉమెన్స్ డే, రెండు ఫ్రెండ్షిప్ డే. ఒక స్త్రీకి కావాల్సిన రెండు విషయాలు, ఒకటి గుర్తింపు, రెండు మైత్రి. అవునా? ఇంకేమైనా కావాలా? Day fun class. మరి ఆగస్టు ఒకటి ఎవరి కోసం? ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్స్, కాలేజెస్ కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేసి ఉంటారు. వాళ్ళల్లో ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ దొరక్క బయట పెట్టుకోలేకపోతారు. మనం ఏం చేసామంటే నిన్న ఆగస్ట్ ఫస్ట్ సునైనా గారిని పిలిపించి, సునైనా గారు తెలుసుగా మీ అందరికీ, ఆవిడ ఎందుకు అందరూ నాకు చాలా కావాల్సిన వాళ్ళు, నాకు ఎక్కడో పక్షపాతం ఉంటుంది. పబ్లిక్ స్పీకింగ్ కాంటెస్ట్ చక్కగా మాట్లాడారు అందరూ, ముప్పై మంది ఫైనలిస్టులు. ఒక్కొక్క చోట మేము కూడా ఎమోషనల్ అయిపోయాం, ఎక్కడికో వెళ్ళి వెనక్కి వచ్చాం, చాలా ఎంజాయ్ చేసాం. సో నాకు తెలియదు కానీ నిన్న మాత్రం నాకు పుత్రికా ఉత్సవం పొంగుకొచ్చేసింది నాకు. ఏం టాలెంట్స్ అసలు, ఎక్కడికి వెళ్ళిపోయారు ఇన్నాళ్ళు అని అనిపించింది. అది ఒక అది ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ టు ఎవ్రీబడి. నిన్న వాళ్ళు నిన్న మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చి మైక్ పట్టుకుని బయట పెట్టడం మామూలు విషయం కాదు. మీ ఆరు వందల మంది ఒకసారి క్లాప్స్ కొట్టండి. అలాగే డిజిటల్ మహిళ public speaking third prize twenty five thousand, singing first prize fifty thousand, second prize twenty five thousand, third prize ten thousand. ఇస్తాం. Beauty contest first prize laptop, second prize tab and third prize mobile. అలాగే mehndi competition, reel competition, గోరింటాకు competition. We are giving money today. సంపద is being created today to all the people. Participants ఐదు లక్కీ డ్రాస్ ఇస్తున్నాం, ఒక్కొక్కరికి క్యాష్ ప్రైజ్ ఫైవ్ థౌసండ్ ఇస్తున్నాం. Let us find who are those for five people. ఇది మాకు డబ్బులు ఎక్కువైపోయి ఇచ్చేయట్లేదు.
ఆల్సో ఇది మాకు డబ్బులు ఎక్కువైపోయి ఇచ్చేయట్లేదు, ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అసలు ఇవ్వట్లేదు. ఇది కేవలం మీరందరూ మా ఇంటి అందరినీ ఏదో రకంగా సంతోషపరిచి పంపించాలన్న కోరిక నాకు ఉంటుంది. కానీ తమిళనాడులో పంచిపెట్టినట్టు నేను పంచిపెట్టలేను కాబట్టి దానికంటూ ఒక ఎలిజిబిలిటీ పెట్టి అరేంజ్ చేయడం జరిగింది. మరి మొదటి ఈవెంట్ కాతేరులో పెట్టుకున్నప్పుడు హౌసీ కూడా పెట్టుకున్నాం. అప్పుడు మనకి అన్నీ అలా కలిసి వచ్చాయి. ఇప్పుడు ఒక ప్రవాహం అయింది ఇక్కడ. ఇప్పుడు నేను హౌసీ పెడితే నా హౌస్ అమ్ముకోవాలి. జడ్జిగా వచ్చారు. ఆవిడ ఇంప్రెస్ అయిపోయారు మొత్తం వాళ్ళందరినీ. అశ్లేష గారు, నేను ఇన్స్టాగ్రామ్ లో కూడా నేను ఇన్ఫ్లుయెన్సర్ని, నేను ఒక చైల్డ్ ఆర్టిస్ట్ని, ఒక నేను కూడా వివిధ ఇంటర్వ్యూస్ టీవీ ఛానల్స్ లో వర్క్ చేస్తున్నాను. ఏ ఒక్క డిజిటల్ మహిళ కావాలంటే నేను ఇస్తాను అన్నారు. మనం ఒప్పుకుంటామా? అంత ఈజీగా రానిస్తామా? రానివ్వం కదా. ఏమని ఉంటారు విషయాల్లో? అలా వద్దు, మా డిజిటల్ మహిళలో కూడా ఒక రూల్ ఉందండి. రూల్ ఎవరు ఫాలో అయితే వాళ్ళకంటే ఇంట్లో కూర్చోబెట్టుకోండి అని చెప్పాను. ఆ రూల్ ఏంటి అంటే, డిజిటల్ మహిళలో కూర్చున్న వాళ్ళకి చేయి అందించాం. డిజిటల్ మహిళలో ఎవరికి చేయి అందిస్తాం? పరిగెట్టే వాళ్ళకి చేయి అందిస్తాం. పరిగెడుతున్నా కూడా ఎక్కడో ఒక చోట అదృష్టం కలిసి రాక మనకి ఒక రూపాయి మన దారిలో కనపడకపోతే వాళ్ళు ఎంత కష్టపడతారో మాకు కనపడుతుందండి. వాళ్ళే మీకు మేము సిఫారసు చేస్తాం, మీరు వాళ్ళ రీల్స్ వాళ్ళ ప్రొడక్ట్ ని ప్రమోట్ చేయండి అని చెప్పాం. నైస్. ఎంత తీసుకుంటే అంత వాళ్ళకి దక్కుతుంది అని, తీసుకోపోయిన వాళ్ళకి ఏమీ ఇక్కడ ఉండదు ఉండదు ఓపెన్ గా చెప్తున్నా. You can leave this Akshaya Patra. పూర్తిగా ఎవరైతే ఇక్కడ కూర్చుంటారో వాళ్ళందరికీ our caste system in digital Mahila. But first first it is I'm prayer invoking. Who have answers, raise your hand. Chat G P T అడుగుతున్నారా? You spoiled everybody. What is Maitri? కూర్చోమ్మా, కూర్చో కూర్చో. What is Maitri? No no no. మైన మనం జనాల్లో చూడట్లేదు. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొంతమంది ఉంటారు, మన దగ్గర పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పుడు కొంతమంది ఉంటారు, మన దగ్గర ఏదో చూసి కొంతమంది వస్తారు. కానీ నిజమైన మైత్రి అంటే ఏంటి అంటే, నీ దగ్గర ఏమీ లేకపోయినా, నువ్వు ఒక సాధారణమైన హ్యూమన్ బీయింగ్ అయినా, నీ దగ్గరికి అన్కండిషనల్గా రియలిస్టిక్గా ఎవరైతే వచ్చి వాళ్ళ యొక్క జనరాసిటీని, వాళ్ళ యొక్క రియల్ నేచర్ని చూపిస్తారో వాళ్ళు నిజమైన ఫ్రెండ్స్. ఎంత డిజిటల్ మహిళలో అందుకు మైత్రి మహోత్సవ్. నేనేనా? Thank you, thank you. మైత్రి అనేది స్పిరిచువల్గా కూడా భారతదేశంలో వేదాలు కానీ, ఉపనిషత్ కానీ, భగవద్గీత కానీ చాలా చక్కగా వర్ణించినటువంటి పదం అన్నమాట. మైత్రిని జస్ట్ ఫ్రెండ్షిప్ డేగా ఇవాళ ఎవరు ట్రీట్ చేయొద్దు. మైత్రి మహోత్సవం is a friendship day, but our friendship should be different. It should be unconditional, it should be realistic. ఏనా ఫ్రెండ్ అవుతావా? అలాంటివి ఏమైనా ఉంటే ఇవాళ ఇక్కడ వదిలేయండి. ఒకళ్ళకొకళ్ళు ఎవరో తెలియదు. ఇక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చారు ఇక్కడికి. ఆ, పక్క పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. బెంగళూరు, చెన్నై, వెస్ట్ బెంగాల్, చండీగఢ్, అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా ఒకళ్ళ యొక్క ఒకళ్ళ అవసరాల కోసం డిజిటల్ మహిళలో మైత్రి చేసుకోకండి. ప్రతి ఒక్కళ్ళు.